Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం చికెన్ లివర్ కందనకాయల ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చికెన్ లివర్ కందనకాయల ఫ్రై వైట్ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి బాగా రుచిగా ఉంటుంది. శుభ్రంగా కడుక్కున్న లివర్ కందనకాయల్లోకి ముక్క మునిగే అంత మజ్జిగ పోసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు రోల్లో వేసుకొని బరకగా దంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని రెండున్నర గంటె నూనె వేసుకొని వేడైనాక ఆవాలు, జీలకర్ర చిటపటలాడినాక ఒక మీడియం సైజు ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకొని బాండిల్లోకి వేసుకొని దోరగా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు, ముందుగా చేసుకున్న మసాలాను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఒక స్పూన్ పసుపు, కొంచెం పుదీనా.
మనం ముందుగా మజ్జిగలో నానబెట్టుకున్న లివర్ కందనకాయల్ని నీటితో శుభ్రంగా కడుక్కొని బాండీల్లోకి వేసుకోవాలి.
మూత పెట్టుకొని పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకొని అర స్పూన్ గరం మసాలా వేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు ఉండనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చికెన్ లివర్ కందనకాయల ఫ్రై రెడీ.